హాయ్ ఫ్రెండ్స్, అందరికి హాయ్ చెప్పమ్మా.
Hi friends.
ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు అయితే అమ్మ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అమ్మ వచ్చేటప్పుడు చింతపలకాయ చెట్లు కూడా, అంటే సీతాఫలం అంటాం కదా మేము, చింతపలకాయలు చింతపలకాయలు అని కూడా అలవాటు. సీతాఫలకాయలు చెట్లు కూడా చాలా తక్కువైనాయి ఫ్రెండ్స్ పల్లెటూర్లలో కూడా. అసలు ఇక చూడండి, మూడే ఉన్నాయంట చెట్టుకి. ఆ మూడైతే పట్టుకొని వచ్చింది. ఇక వచ్చేటప్పుడు బనానాను యాపిల్స్ అయితే తెచ్చింది అనమాట. ఇందాకే పోయింది. వీళ్ళు పిల్లలు వచ్చేలోపు ఉందాం అనుకున్నది, కాకపోతే ఇక వెళ్ళిందనమాట. ఏమి వర్షం ఫ్రెండ్స్ అసలు, అంతటి ఉందా? మీ దగ్గర కూడా ఉందా వర్షం? కామెంట్ చేయండి. రిచ్చమ్మ కవర్ దింపిందంట. ఇంటికాడ దొండకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే ఇవి మన నాటు దొండకాయలు కదా, ఇవి చూడండి టేస్ట్ ఉంటాయి ఇవి బాగా. ఇలా అమ్మ ఇంగో ఇలాగ నిమ్మకాయలను దొండకాయలు అయితే పట్టుకొని వచ్చింది అనమాట. ఇక్కడ పోస్తా లేకపోతే నిమ్మకాయలు వేరే దాంట్లో వేసుకుంటాం. కానీ చింతపలకాయలు చిన్నప్పుడు అయితే బాగా తినేది ఫ్రెండ్స్. అసలు మా చిన్నప్పుడు అప్పుడు బాగా చెట్లు ఉండే, మంచిగా తినేది. ఇదేమో పెసరపప్పు, అంటే పెసర్లు ఏరా వెళ్ళి పట్టుకొని వచ్చిందనమాట. వాటిని పెసర్లని బాగా ఇసిరి పొట్టుతోటే ఉన్నాయి, బాగుందన్నమాట పప్పు అయితే. చూడండి బాగుంటుంది. మన ఈ కొన్న పప్పు కంటే ఈ పప్పే మంచిది ఫ్రెండ్స్, నిజం చెప్పాలంటే. ఇది ఒకటి పెసరపప్పు అయితే ఇక డబ్బాలో పోద్దాం. తర్వాత మళ్ళీ మబ్బు చేసింది. ఏమో పేలాల కంకులు ఇంకా కొన్ని ఉన్నాయి, అయినా కూడా మళ్ళీ పట్టుకొని వచ్చింది అనమాట. వేసాను అమ్మ పేలాల కంకులు తర్వాత తినడానికి స్నాక్స్ ఏం లేవు. ఇక ఇదొకటి ఉంది, ఏం కాదు ఇది కూడా హాఫ్ కేజీ ఉంటాయి అనుకుంటా. పెద్ద చెట్టే ఉంది ఫ్రెండ్స్, మందార చెట్టు ఒకటి ఉన్నది కదా, దానికైతే బాగా తీగ పారింది అనమాట. అది తంగేడు చెట్టు షార్ట్ వీడియోలో చూసారు కదా, దానికి. ఇవి కూడా తర్వాత ఇందులో పెడదాం. కరివేపాకు లేదు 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 అనుకుంటున్నా, ఇది చూడండి ఎంత పట్టుకొని వచ్చిందా చూడ మరి. ఫ్రెష్గా ఉంది కరివేపాకు. పట్టుకురా, కింద పడ్డదిరా. పట్టుకో, ఇది పట్టుకో, నేను తీసుకుంటా. ఫ్రెష్ కరివేపాకు, ఎండుమిర్చి ఉన్నాయి, ఉంది ఇంకా కవర్లోనే పెడతా, డబ్బాలలో పడుతుంది ఫ్రెండ్స్ ఇది, అందుకే కవర్లో పెడితే ఫ్రిడ్జ్లో పెడతా. కారం పొడి చేద్దామని అనుకుంటున్నా. ఇన్ని రోజులు ఇది కరివేపాకు లేక చేయలే. కూరగాయలు అయితే మా ఆయన పొద్దున పట్టుకో, పొద్దున కాదు మధ్యాహ్నం అలా తెచ్చిండు. ఇంకా నేను చదరలేదు, ఇలాగే ఉన్నాయి, చదవాలి. ఏం హోంవర్క్ ఇచ్చిర్రు?
అమ్మా ఇచ్చిరా హోంవర్క్ ఇవ్వాలి. ఇటు జరుగు, ఇటు. అరే దొండకాయ దొండకాయ అంటున్నా, దోసకాయనే. రెండే.
ఇది పట్టుకొని క్యాచ్ ఆడుకుంటా.
అమ్మ ఇలా ఎన్ని రకాలు ఉన్నాయో. జరిగి ఇటు. కాకరకాయలు,
బెండకాయలు,
బెండకాయలు, బీరకాయలు, టమాటాలు, దోసకాయలు. ఇవి కాకరకాయలు మస్తు టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి మన నాటు కాకరకాయలు, కాకరకాయలు టైపు.
ఇవి
చిక్కుడుకాయలు, రైట్, చిక్కుడుకాయలు తెచ్చింది ఒక 3-4 రకాలు. 4-5 రోజులు వస్తాయి, వారం వస్తాయి అనుకో అటు ఇటు. నేను వారం తెస్తా కూరగాయలు. ఇక అమ్మ దొండకాయలు కూడా పట్టుకొని వస్తుంది కదా, దొండకాయలు ఒక పూట అయితే. పొద్దున సాయంత్రం అవుతుంది ఫ్రెండ్స్ కూరలు అయితే. అసలు ఒక్క పూట పొద్దున వండిన కూర సాయంత్రం రావట్లేదు, సాయంత్రం వండిన కూర సాయంత్రం అయిపోతుంది. అట్లుంటాను కదా మరి. ఇవన్నీ అయితే చదువు.
మమ్మీ, నాకు బాలని.
అది పెద్ద డబ్బా తీస్తావా చిన్నగా? పచ్చిమిర్చిలు ఉన్నాయని చెప్తే పట్టుకురాలే ఇక డాడీ. అయ్యే ఇస్తాను, ఇది ఇయ్యద్దు నువ్వు, కొడతా నేను చెప్తాను.
మమ్మీ.
అలా పెట్టు, మళ్ళీ అలా పెట్టుకో. ఏంది అసలే వాతావరణం చల్లచల్లగా ఉందంటే అంటే ఇంకా నువ్వు ఫ్రిడ్జ్లో కూలింగ్ సంబంధించి ఏం ముట్టుకోవద్దు ఇప్పుడు. ఇంకా పెట్టు. అబ్బా టమాటా ఖరాబ్ అయిందిరా. ఇంకో ఇవాళ పెట్టి ఇక కాకరకాయలు కూడా అయినా ఇలా బీరకాయలు వేస్తా. ఇగో ఇక్కడ ఇది ఇది తర్వాత పెడదాం.
ఇలా పెట్టు. కవర్ తోటి, కవర్ తోటి. ఇగో.
టమాటాలు తేవద్దని చెప్పినా కానీ డాడీకి ఎందుకు తెచ్చిండు టమాటాలు?
టమాటాలు
టమాటాలు కొద్దిగా ఈ మధ్యలో పులుపు అవుతుంది కదా ఫ్రెండ్స్, అందుకే టమాటాలు తేయట్లే, ఏమొద్దు కొద్దిగా 4 రోజులు గ్యాప్ ఇద్దాం టమాటాలకు అనేసి అన్న. అయినా కూడా పట్టుకొని వచ్చిండు ఇక. ఇంకో దోసకాయలు అన్నీ పెద్ద దాంట్లోనే, పెద్ద డబ్బులు. ఇగో బెండకాయలు ఇందులో వేసాము. ఓకే ఫ్రెండ్స్, ఇక లెంత్ అయితే ఎక్కువ తీయదలుచుకోలే. Bye friends.
Bye friends.